మంగళ గౌరీ వ్రత ప్రాముఖ్యత. మత విశ్వాసాల ప్రకారం శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం ఆచరించడం వల్ల వైవాహిక జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటే అవి కూడా పరిష్కారం అవుతాయి. అదే సమయంలో పెళ్లి కాని అమ్మాయిలు మంచి వ్యక్తిని తమకు భర్తగా ఇవ్వమని వరుడి కోసం ఈ వ్రతాన్ని పాటిస్తారు. ఈ ఏడాది మంగళగౌరి వ్రతాన్ని నాలుగు మంగళవారాలు అంటే నాలుగు సార్లు ఆచరించనున్నారు. అటువంటి పరిస్థితులలో ఉపవాసమున్న స్త్రీలు తప్పనిసరిగా మంగళగౌరి వ్రత కథను వినాలి లేదా చదవాలి. లేని పక్షంలో ఈ ఉపవాసం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. మంగళగౌరి వ్రతం ఆచరించే స్త్రీలకు అఖండ సౌభాగ్యం కలుగుతుంది. అంతేకాదు, సంతానం కోసం ఎదురుచూసే దంపతులకు కోరిక తీరుతుంది. చెడు దృష్టి లేదా పిల్లలను ప్రతికూల శక్తి నుండి రక్షణ ఉంది. మంగళగౌరి వ్రత కథ. పురాణాల ప్రకారం పురాతన కాలంలో ధర్మపాలుడు అనే వ్యాపారి ఉండేవాడు. అతనికి సంపదకు కొరత లేదు. సకల గుణములు కలవాడు. అతను లయకారుడైన మహాదేవుని భక్తుడు. తర్వాత వ్యాపారి ధర్మపాలుడు ఒక సద్గుణ వధువును వివాహం చేసుకున్నాడు. అయితే పెళ్ళయి చాలా ఏళ్ళైనా ఈ దంపతులకు సంతానం కలగలేదు. దీంతో వీరిలో ఆందోళన మొదలైంది. వ్యాపారికి తనకు సంతానం లేకపోతే తన వ్యాపారానికి వారసులెవరు అని ఆలోచించడం మొదలుపెట్టాడు. ఒకరోజు ధర్మపాలుడికి భార్య పిల్లల విషయంలో ఎవరైనా పండితుడిని సంప్రదించమని సలహా ఇచ్చింది. భార్య సలహా ప్రకారం వ్యాపారి నగరంలో అత్యంత ప్రసిద్ధుడైన పండితుడి వద్దకు వెళ్ళి అతనిని కలిశాడు. అప్పుడు ఆ గురువు వ్యాపారి పండితులకు శివుడిని పార్వతిని పూజించమని సలహా ఇచ్చారు. తర్వాత వ్యాపారి దంపతులు శివపార్వతులను నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో పూజించారు. వ్యాపారి భార్య అచంచలమైన భక్తికి సంతోషించిన పార్వతీదేవి ఒకరోజు ప్రత్యక్షమై వ్యాపారి భార్యతో, ఓ దేవి, నీ భక్తికి నేను చాలా సంతోషిస్తున్నాను. నువ్వు ఏ వరం అడగాలనుకుంటున్నావో అడగండి. నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని వెల్లడించింది. అప్పుడు ధర్మపాలుడి భార్యకు తన సంతాన యోగం ఇవ్వమని, బిడ్డను వరంగా ఇవ్వమని కోరుకుంది. దీంతో తల్లి పార్వతీదేవి తన భక్తురాలి కోరిక తీరుస్తూ తదాస్తు, సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించింది. అయితే ఆ సంతానం అల్పాయుష్కుడు. పార్వతీదేవి వరంతో ధర్మపాలుడి భార్య ఒక సంవత్సరం తర్వాత ఒక కొడుకుకు జన్మనిచ్చింది. కొడుకు పేరు పెట్టే సమయంలో ఆ శిశువు తక్కువ వయస్సు కలవాడని చెప్పాడు. అయితే దీనికి పరిహారంగా ఆ జ్యోతిష్కుడు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించే అమ్మాయినిచ్చి ఆ కుమారుడికి వివాహం చేయమని దంపతులకు సలహా ఇచ్చాడు. జ్యోతిష్యుడు చెప్పినట్లుగా మంగళగౌరి వ్రతాన్ని నియమ నిష్టలతో ఆచరించే అమ్మాయిని చూసి తమ కొడుకుకు వివాహం జరిపించారు ఆ వ్యాపార దంపతులు. ఆ యువతి సౌభాగ్యరేఖతో ఈ ధరంపాల్ కొడుకు అపమృత్యు దోషం నుంచి బయటపడి చిరంజీవిగా తన భార్యతో కలిసి జీవించాడు.